చేసిన వెమ్మటే ఫలితాన్నిచ్చే వ్రతం సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతమట అని మహావిష్ణువు నారదుడికి చెప్పాడు. చెప్పంగానే ఆ మాటలన్నీ విన్న నారద మహాముని, స్వామి ఆ వ్రతాన్ని ఎలా చేయాలో అదంతా కూడా సవిస్రముగా తెలపండి అని అన్నాడు. అనేసరికి అప్పుడు మహావిష్ణు చెబుతూ ఉన్నాడు, ఎవరైతే భార్యాభర్తల వ్రతాన్ని చేద్దామనుకుంటారో వారు ఉదయాన్నే లేచి నిత్యకృత్యములు నెరవేర్చుకొని ఆ సత్యనారాయణ స్వామి వారిని ప్రార్థించారట. స్వామి దేవానుదేవ సత్యనారాయణ ప్రభు, ఈ రోజున మా ఇంట్లో నీ యొక్క వ్రతాన్ని మేము ఆచరిస్తున్నాం, మమ్మల్ని అనుగ్రహింపవయా అని సంకల్పించాలట స్వామికి. అంటే చెప్పుకోవాలట. చెప్పుకున్న తర్వాత ఒక పీట తెచ్చుకొని ఆ పీటకి చక్కగా మరి అలంకరించుకొని ఆ పీట కింద 5 చూర్ణములతో, అంటే భగవంతుడు ఏం చెప్పాడంటే 5 రకాలైన ముగ్గును పెట్టాలట. మనకు అవన్నీ కలర్లు దొరకవు కనుక మనం చక్కగా గోధుమ మన బియ్య పిండితో కానీ లేకపోతే ఇంట్లో ఉంటే ముగ్గుతో కానీ పెట్టి చక్కగా ఇంత కుంకుమ పసుపు వేసి చక్కగా అలంకరిస్తాం ముగ్గుని. అట్లా 5 చూర్ణములతో ముగ్గు పెట్టుకోమని చెప్పాడు మహావిష్ణువు. తదుపరి దాని మీద పీట నుంచమని చెప్పాడు. మరి పీట మీద ఒక వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం మీద కిలోంబావు తక్కువగా బియ్యం వేసుకుని మరి 9 నవగ్రహాలు, 8 అష్టదిక్పాలకులు, 5 పంచమ దేవతలు, ముందుగా గణపతిని, స్వామివారి యొక్క కలశాన్ని, స్వామివారి యొక్క పటాన్ని పెట్టుకోమని చెప్పాడట సత్యనారాయణ స్వామి రూపంలో ఉన్న మహావిష్ణువు. చెప్పంగానే మరి దేవతలన్నీ కూడా మనం ప్రతి ఇంట్లో కూడా కార్యక్రమం ఆచరించేటప్పుడు ప్రతి ఏ కార్యక్రమం చేయాలన్నా ముందుగా గణపతి పూజని చేస్తాం. ఈ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని కూడా ముందుగా గణపతిని పూజ చేయమన్నట్టు చెప్పాడు మహావిష్ణువు. అలానే తదుపరి 9 నవగ్రహాలు. ఎప్పుడు కూడా గ్రహస్థితి సరిగా లేకపోతే మనం ఎన్ని కార్యాలు అంటే ఎన్ని పనులు ముందుకేసుకున్నా ఆ పనులన్నీ కూడా జరగవు. కనుక ఏదైనా కార్యసిద్ధి అంటే కార్యం సిద్ధంగా ఉండి కార్యం సులువుగా జరగాలంటే నవగ్రహాలు, 9 నవగ్రహాల యొక్క అనుగ్రహం కావాలట. అలా అని 9 నవగ్రహాల పూజ కూడా చేసుకోమన్నాడు. అలానే నూతనంగా అంటే ఈరోజు మనం అంతా కూడా ఇల్లుని పునఃప్రతిష్ఠ అంటే రెండోసారి అంతా కూడా చక్కగా క్లీన్ చేసి మరి దాన్ని యథావిధిగా మనకు అనుకూలంగా చేసుకున్నాం మన ఇంటిని. కనుక అట్లా ఏదైనా ఇంట్లో మనం ఒక వాస్తుపరంగా మార్చినప్పుడు ఈ యొక్క సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరించవచ్చట మహావిష్ణువు చెప్పాడు. అలానే మరి మనం వాస్తు సంబంధించిన 8 అష్టదిక్పాలకులు, ఇప్పుడు ఈ ఇంటికి 8.